అన్నా ఫోన్ ఇవ్వనా? ఎంతసేపు అన్నా? నేను బయలుదేరాలి, ఇవ్వన్నా.
నేను స్పాట్కి వచ్చేసాను, నువ్వు ఇంకా ఏం పీకుతున్నావురా? వాడి బాబు ఏ నిమిషమైనా ఇక్కడికి.
పిల్లాడు ఎస్కేప్ అయిపోయాడు.
వద్దు రాజు,
ఎవడో లుక్కున్నాను కొట్టేసి పిల్లాన్ని తీసుకెళ్ళిపోయాడు.
వద్దు రాజు, నా గురించి నీకు బాగా తెలుసు. ఇంకో పది నిమిషాల్లో ఆ పిల్లాడుతోని
అన్నా వచ్చేసాడన్నా. ఇప్పుడేం చేద్దామన్నా?
ఖర్చు ఇవ్వరా.
పిల్లాడు లేకుండా ఎలా అన్నా?
ఈరోజు చావో బతుకో తేల్చుకుందాం, ఇవ్వరా. వెళ్ళి రాడు తీసుకురా.
ఏయ్ ఇలా రా,
సార్ నేనా సార్?
రారా.
వస్తున్నాను సార్. నిజం చెప్పేశానుగా, వదిలేస్తారు.
ఇదిగో నీ ఫోన్.
Thanks sir.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకో.
సరే సార్,
వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి డబ్బులు ఇక్కడికి పట్టరమ్మని చెప్పు.
వస్తా. మళ్ళీ ఊరుకోండి సార్, మీరు కూడా వాళ్ళలాగే ఫోన్ చేయి ఫోన్ చేయి అంటున్నారు. ఇవన్నీ వర్కౌట్ అవ్వవు సార్. నన్ను వదిలేయండి సార్, నేను వెళ్ళిపోతాను సార్.
ఏయ్ ఫోన్ చేయరా.
వద్దు సార్, వాళ్ళ నాన్నని తలుచుకుంటే నా కడుపు దేవేస్తుంది సార్.
ఇంకా బండ అక్కడే ఉన్నారు.
తెలియదన్నా.
ఎంతమంది వచ్చుంటారో తెలియడం లేదా. ముందు బండ ఆపు, ఆ తర్వాత తాళాలు విసురు, బ్యాక్ డోర్ తీసుంచు. నీ పిల్లాడే వచ్చి కారులో కూర్చుంటాడు.
పీకేపీ సార్, ఎలా ఉన్నారు? మీ అబ్బాయిని వెతుకుతున్నారు అనుకుంటా. నేను చెప్పే చోటుకి డబ్బుతో వచ్చారనుకోండి, మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోవచ్చు.
నువ్వు చెప్పిన చోటేరా నేనున్నాను.
ఏంటి నేను చెప్పిన చోట? ఎక్కడా సార్? మీరు వాళ్ళు అనుకొని నాతో మాట్లాడుతున్నారు అనుకుంటా. నేను ఇప్పుడు వాళ్ళతో లేను, విడిగా వచ్చేసా. ఇంతకు ముందు మనం మాట్లాడాం సార్. ఎలా గుర్తు చేయడం? ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడానే, మీరందరూ కూడా నవ్వారు కదా. లాస్ట్ బిట్ గుర్తొచ్చిందా సార్? సార్ గుర్తొచ్చిందా?
రాయ్, నీ చావు నా చేతుల్లోనే ఉందిరా. నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపుతా. ఆ నొప్పి నువ్వు అనుభవించడానికి ఇంకొంచెం సేపే ఉందిరా. అంతవరకు నువ్వు ఎన్ని వేషాలైనవే.
Hello daddy.
అంతే, అంతా అయిపోయింది.
సార్. చాలా భయం వేస్తుంది సార్. సార్, చీటికి మాటికి దాన్ని తీస్తారు ఎందుకు సార్? నాకెందుకు సార్? ఒకవేళ పేలితే?
బుల్లెట్స్ లేవురా, ఊరికే నీ సేఫ్టీకి తీసుకో.